సుమలత గారు పక్కా తెలుగు అమ్మాయి, మనందరికీ తెలిసిన ఒక గొప్ప నటి. కేవలం తెలుగులోనే కాకుండా కన్నడం, తమిళ్, హిందీలో కూడా ఆమెకంటూ ఒక సత్తా ఉందని చాటుకున్నారు. ఆ తర్వాత కన్నడ స్టార్ అయిన అంబరీష్ గారిని పెళ్లి చేసుకుని కర్ణాటకకి అంకితమయ్యారు. ఇక విషయానికి వస్తే మాన్య నుంచి తెలుగింటి ఆడపడుచు సుమలత ఇండిపెండెంట్గా బరిలోకి దిగారు. అంబరీష్ కాంగ్రెస్ నేత అయినప్పటికీ కూడా పొత్తులో భాగంగా కాంగ్రెస్ ఆ పార్టీ సీటును జేడీఎస్కు వదులుకోవడంతో సుమలతకు టికెట్ రాలేదు. దీంతో ఇండిపెండెంట్గా బరిలోకి దిగిన ఆమెకు బీజేపీ మద్దతు ప్రకటించింది. ఇక జేడీఎస్ నుంచి కుమారస్వామి నిఖిల్ మాండ్యా ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అంటే సుమలతకు ప్రత్యర్థిగా నిఖిల్ పోటీ చేస్తున్నాడు అన్న విషయం మనకి తెలిసిందే. అయితే మాండ్యాలో ఎట్టి పరిస్థితుల్లో అయినా నెగ్గాలన్న పట్టుదలతో ఉన్న జేడీఎస్ విజయం కోసం ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవటం లేదు. తెలుగింటి ఆడపడుచు అయిన సుమలతకు వ్యతిరేకంగా చంద్రబాబుతో ప్రచారం చేయించడం ద్వారా ఇక్కడ తెలుగువారు తమ వైపు మొగ్గు చూపేలా చేస్తారు చేయవచ్చు అంటూ జేడీఎస్ భావిస్తోంది. అయితే సుమలతకు బీజేపీ మద్ద మద్దతు ఇస్తున్నందున ఆమెకు ఓటేస్తే మోదీకి ఓటిన ఓటేసినట్టే అంటూ బాబు వ్యాఖ్యానించారు. ఏపీ ఎన్నికల సందర్భంగా మాజీ ప్రధాని దేవే గౌడ్ బాబు తరఫున ప్రచారం నిర్వహించిన సంగతి కూడా తెలిసిందే. ఇక మాన్య మాగాడిగా పేరొందిన సుమ అంబరీష్ భార్య సుమలత పట్ల అక్కడ ప్రజలు సానుభూతి ఉంది. శాండిల్వుడ్లో కూడా సుమలత అండగా నిలుస్తోంది. నిఖిల్ స్థానికేతరుడు కావడంతో జేడీఎస్కు ప్రతికూలంగా మారింది. దీంతో సామాజిక వర్గ అస్త్రాన్ని జేడీఎస్ బయటకు తీసుకొచ్చింది. మాండ్యాలో ఇప్పటి వరకు ఒక లీగల్ మాత్రమే ఒక్కో లీగల్ మాత్రమే ఎంపీలు, ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. ఈసారి కూడా గౌడ అయిన నిఖిల్కే ఓటేయాలంటూ బలిజ నాయుడు సామాజిక వర్గానికి చెందిన సుమలతకు ఓటేయొద్దు అంటూ మాన్య సిట్టింగ్ సిట్టింగ్ ఎంపీ పిలుపునిచ్చారు. ఇక విషయం ఏది ఏమైనప్పటికీ కూడా సుమలతకు ప్రత్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేయడంతో ఒక్కసారిగా సుమలత అలాగే సుమలతని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు నిప్పులు చెరిగారు. అయితే ఆంధ్రప్రదేశ్లో తెలుగు తెలుగు వాళ్ళని ఉద్దేశించి, తెలుగు ఆడపలచు పాడుచుల్ని ఉద్దేశించి పసుపు కుంకుమ పింఛన్లు ఇస్తున్న చంద్రబాబు తెలుగు అమ్మాయి తెలుగు అమ్మాయి ఒక కన్నడ వాడిని పెళ్లి చేసుకుని మెట్టిని మెట్టినీళ్ళని కన్నడ చేసుకుని తను ప్రత్యర్థిగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న సుమలతకి ఎందుకు మద్దతు ప్రకటించలేకపోయావు అంటూ మంచు మోహన్ బాబు చంద్రబాబు మీద తీవ్ర స్థాయి విమర్శలను గుప్పించారు. అంతేకాకుండా తెలుగు అమ్మాయి అయి ఉండి తెలుగు సినిమాకి ఎంతో ఎనలేని సేవలు చేసిన సుమలతకి పోటీ చే పోటీకి ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న వారికి నువ్వు మద్దతు ఇవ్వటం ఎంతవరకు సబబు అంటూ నిలదీశారు. అయితే సుమలత గారిని ఖచ్చితంగా మనం గెలిపించాలి అంటూ ఎన్నికల ప్రచారంలో చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు మోహన్ బాబు గారు. అయితే మోహన్ బాబుకి మద్దతుగా చిరంజీవి కూడా ఆయన సపోర్ట్ని తెలిపారు. ఇక శాండల్వుడ్కి అలాగే ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన కేజీఎఫ్ సినిమాతో సూపర్ డూపర్ హిట్ అయిన సినిమా హీరో యష్ కూడా సుమలతని సపోర్ట్ చేయడంతో కన్నడ ప్రజలు ఇప్పుడు సుమలతనే ఎన్నుకుంటారేమో అని అనిపిస్తోంది.